హరి ఓం. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః.
ఓం విశ్వాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం వషట్కారాయ నమః. ఓం భూతభవ్య భవత్ప్రభవే నమః. ఓం భూతకృతే నమః. ఓం భూతభృతే నమః. ఓం భావాయ నమః. ఓం భూతాత్మనే నమః. ఓం భూతభావనాయ నమః. విశ్వం సర్వ పదార్థములలో అన్ని గుణాలతో పూర్ణముగా ప్రవేశించిన వాడు. విష్ణువు అంతటా వ్యాపించి ఉన్నవాడు. వషట్కారః సర్వమును తన వశములో ఉంచుకున్నవాడు. భూత భవ్య భవత్ ప్రభుః భూత భవిష్యత్ వర్తమాన కాలములకు ప్రభువు. భూతకృత్ సర్వభూతములను స్వతంత్రుడై సృష్టించిన వాడు. ఇక్కడ భూతములు అంటే ప్రాణులు అని అర్థం. భూతభృత్ సర్వ ప్రాణులను పోషించువాడు. భావః అన్ని భావములు తానే అయినవాడు. భూతాత్మ సమస్త భూతములకు ఆత్మ అయినవాడు. ఇక్కడ కూడా భూతములు అంటే ప్రాణులు అనే అర్థం. భూత భావన భావించినంత మాత్రముననే సమస్త ప్రాణులను సృష్టించి లయింపజేసేవాడు. విష్ణువు ప్రపంచమంతా వ్యాపించి ఉన్నవాడు, అన్నింటినీ నియంత్రించే శక్తి కలవాడు. గతం, వర్తమానం మరియు భవిష్యత్తు అన్నీ ఆయన నియంత్రణలోనే ఉంటాయి. ఆయన అన్ని జీవుల సృష్టికర్త మరియు పోషకుడు. ఆయనే అన్ని భావాల సారాంశం. ఆయనే అన్ని జీవుల ఆత్మ. భావించినంత మాత్రముననే సమస్త ప్రాణులను సృష్టించి లయింపజేసేవాడు. ఇక్కడ లయ అంటే స్వామి మహాప్రళయం వచ్చే సమయంలో అన్ని జీవులను కాపాడాలని తన లోపలికి లాగేసుకుంటాడు. దీనినే లయ అంటారు. ఈ శ్లోకం విష్ణువు మూడు కాలాలు మరియు అన్ని జీవులను నియంత్రించేవాడని తెలియజేస్తుంది. ఈ శ్లోకాన్ని జపించడం వలన భవిష్యత్తులో కలిగే భయాలు మరియు అభద్రత భావనలు తొలగిపోతాయి. భగవంతుని రక్షణపై నమ్మకం పెరుగుతుంది మరియు ఆధ్యాత్మిక దారిలో మార్గదర్శనం లభిస్తుంది.
విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో narayana య.